హలో పెద్ద మనుషులు, వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ టచ్లో ఉంది System.GURU.Markets. కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మరింత వివరంగా అధ్యయనం చేయబడుతున్న సంస్థ యొక్క అన్ని సూచికలను చూడాలని మేము సూచిస్తున్నాము. మేము మీతో కంపెనీ ప్రస్తుత పనితీరు సూచికలను విశ్లేషిస్తాము. Snowflake Inc ticker S N O W. ఈ సమీక్ష మే ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నాటికి సమాచారాన్ని ఉపయోగించి చేయబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Snowflake Inc ఉపవర్గానికి చెందినది. సాఫ్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముప్పై నాలుగు కంపెనీలు పోలికలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం పది పాయింట్లలో మైనస్ ఏడు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు సున్నా పాయింట్లు. విశాలంగా చూస్తే మొత్తం అస్ స్టాక్ మార్కెట్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మనం చూడవచ్చు. కంపెనీకి మైనస్ ఏడు పాయింట్ ఐదు పాయింట్ల రేటింగ్కు వ్యతిరేకంగా Snowflake Inc కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం ద్వారా Snowflake Inc మరియు ఉపవర్గం షేర్లు గత పన్నెండు నెలల స్టాక్ని మనం చూడవచ్చు. Snowflake Inc ఇరవై మూడు పాయింట్ మూడు శాతం మార్పును చూపించింది. ఇరవై ఒక్క పాయింట్ రెండు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. Company market capitalization Snowflake Inc మొత్తం అరవై ఏడు పాయింట్ ఏడు ఎనిమిది బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ ఒకటి వెయ్యి డెబ్బై మూడు డాలర్లు బిలియన్లు. Snowflake Inc ఖాతాలు ఆరు పాయింట్ మూడు ఒకటి ఎనిమిది శాతం మరియు ఉపవర్గంలోని మధ్య తరహా కంపెనీలలో ఒకటి. కంపెనీ పుస్తక విలువ రెండు డాలర్ల తొంభై ఏడు సెంట్లు బిలియన్లు. నూట పద్దెనిమిది డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో Snowflake Inc రెండు పాయింట్ ఐదు ఒకటి ఒకటి శాతంగా ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Snowflake Inc market capitalization assessment విషయంలో ఉపవర్గంలో ఆరు పాయింట్ మూడు ఒకటి ఎనిమిది శాతం. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ రెండు పాయింట్ ఐదు ఒకటి ఒకటి శాతం. ఇది మార్కెట్ విలువ వాటా కంటే అరవై శాతం తక్కువ.
ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీకి మూడు మూడు రెండు ఐదు బిలియన్ల అప్పులు ఉన్నాయి. బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో నూట పన్నెండు శాతం వరకు ఉంటాయి. కంపెనీ రుణ రేటింగ్ చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని ఆదాయాల నిష్పత్తి సున్నా నలభై పాయింట్ ఆరు ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గంలోని సగటు కంటే చాలా దారుణంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి రేటింగ్ చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ ఒకటి వెయ్యి మూడు వందల తొంభై తొమ్మిది డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు ఐదు వందల పదహారు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఇది ఇప్పుడు కంటే అరవై మూడు పాయింట్ ఒకటి శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి పదిహేడు పాయింట్ ఏడు. ఉపవర్గంలో సగటు మూడు పాయింట్ మూడు, ఇది ఉపవర్గం సగటు కంటే నాలుగు వందల ముప్పై ఆరు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం మూడు వేల ఎనిమిది వందల నలభై డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు మరియు అది కంపెనీకి చెడ్డది. ఉపవర్గంలోని గణాంకాలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల గణాంకాల మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. ఉపవర్గానికి సగటు ఎనిమిది పాయింట్ రెండు శాతంతో ఉపాంతత మైనస్ ముప్పై ఆరు పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నలభై నాలుగు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ప్రకారం కంపెనీ వాటా సున్నా పాయింట్ తొమ్మిది ఆరు ఒకటి శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఐదు వందల యాభై ఏడు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఎనిమిది వేల ఆరు వందల యాభై మూడు వేల డాలర్లు మరియు ఉపవర్గానికి ఒక వెయ్యి మూడు వందల పదహారు వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఐదు వందల యాభై ఏడు పాయింట్ ఐదు శాతం.
ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కో ఉద్యోగి లాభం మైనస్ నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు వేల డాలర్లు. ఉపవర్గం సగటు ముప్పై రెండు వేల నాలుగు వందల డాలర్లు. మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం నాలుగు వందల యాభై ఒక్క శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి సంస్థ యొక్క ఆదాయం నాలుగు వందల తొంభై డాలర్లు వేలు. ఉపవర్గంలో మూడు వందల తొంభై ఐదు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఇరవై నాలుగు శాతం. ఉపవర్గ గణాంకాలతో పోలిస్తే ఉద్యోగి రేటింగ్కు అమ్మకాలు పాస్ చేయదగినవి మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. వాటాల విక్రయం మూడు శాతం, ఉపవర్గం సగటు మూడు పాయింట్ రెండు శాతం. ఇది సాధ్యమయ్యే షార్ట్ స్క్వీజ్కి సూచిక. సాంకేతిక సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి ఎనభై శాతం స్థాయిని చూపుతుంది Snowflake Inc. ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు సుమారు అరవై ఒక్క శాతం. కంపెనీ ప్రస్తుత స్టాక్ విలువ సుమారు రెండు వందల మూడు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు రెండు వందల పంతొమ్మిది డాలర్లు. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు ఎనిమిది శాతం. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. పిన్ చేసిన వ్యాఖ్యలో link. Order table rating reference system ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని link open. Company share valuation ఫలితంగా Snowflake Inc సహాయ వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఈ వీడియో సమీక్ష అయినందున ఒప్పందాన్ని తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు. GURU.Markets మీరు నిజంగా మొత్తం గ్రహం మీద చక్కని ప్రేక్షకులు.